ఎమ్మెల్యే పెద్దబాబుకింత, చిన్నబాబుకింత, దత్తపుత్రునికింత, ఆయన సర్దితేనే నాకింత నీకింత అని సాఫీగా జరుగుతాయి. మొట్టమొదటిసారిగా ఎంత దారుణమైన కరప్షన్ అంటే, కాంట్రాక్టర్లకు ఇచ్చే కార్యక్రమంలో, పనులు ఇచ్చే కార్యక్రమంలో మొబిలైజేషన్ అడ్వాన్స్ తీసుకొచ్చినారు. ఇంతకుముందు లేదు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చే కార్యక్రమం. పనులు చేసినప్పుడు, చేసిన తర్వాత బిల్లులు పెడితే ఆ బిల్లులు మాత్రమే డబ్బులు ఇచ్చే పరిస్థితి నుంచి అలా కాదు, నువ్వు పనులు చేయకపోయినా పర్వాలా, నీకు అలాట్మెంట్లోనే పది పర్సెంట్ మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చేస్తాము, అందులో ఎనిమిది పర్సెంట్ మాకు తిరిగి తిరిగి ఇచ్చేసేయి, రెండు పర్సెంట్ నువ్వు పెట్టుకో అని చెప్పి నీకింత నాకింత అని పంచుకుంటా ఉన్నారు. ఈరోజు జరుగుతూ ఉంది. మా హయాంలో టెండర్లు పిలవాలంటే జ్యుడిషియల్ ప్రివ్యూకి పంపించేవాళ్ళం, అది రద్దు చేసేసినారు. తర్వాత టెండర్లలో రివర్స్ టెండరింగ్ జరిగేది. అంటే ఎవరైనా కూడా టెండర్లలో పార్టిసిపేట్ చేసిన తర్వాత ఎల్ వన్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎల్ టూలు, ఎల్ త్రీలు, ఎల్ ఫోర్లు కూడా మళ్ళీ ఆక్షన్ పద్ధతిలో ఎల్ వన్ కన్నా తక్కువ కోట్ చేసి మళ్ళీ పార్టిసిపేట్ చేసే రివర్స్ టెండరింగ్, ఆ ప్రక్రియ తీసేసినాడు. తీసేసి మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇస్తూ వర్కులు అలాట్ చేయడం, పది పర్సెంట్ మొబిలైజేషన్ అడ్వాన్స్ చేయడం, ఎనిమిది పర్సెంట్ ఈయన తీసుకోవడం, రెండు పర్సెంట్ కాంట్రాక్టర్కి ఇవ్వడం, ఇది జరుగుతూ ఉంది.